నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో గెలుపెవరిది? ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ ఎన్నికల నిర్వహణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా పచ్చజెండా ఊపింది. ఏప్రిల్ 2వ తేదీనే షెడ్యూల్ విడుదల అన్న సంకేతాలతో కార్మిక సంఘాలు, నాయకులంతా తమ తమ ఏర్పాట్లో నిమగ్నమైపోయారు. కార్మికుల్లో పట్టు కోసం సంఘాలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తోన్న పరిస్థితి. కీలక సమయం కావడంతో సింగరేణి కార్మికుల సమస్యలు కూడా తెరపైకి తెచ్చి పరిష్కారం కోసం ప్రయత్నాలు చేస్తామని హామీలిస్తున్నారు. దాదాపు 6 ఏళ్ల తర్వాత జరగనున్న సింగరేణి సమరంలో ఎవరి అవకాశాలు ఎలా ఉన్నాయి? అసెంబ్లీ ఎన్నికలకు ముందు రానున్న సింగరేణి పోరు ఫలితాలు ఎవరికి ఎందుకు కీలకం? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు రాజిరెడ్డి గారు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి, గోదావరి ఖని నుంచి. అట్లాగే రాజ్ కుమార్ గారు, ఏఐటియుసి సింగరేణి ఉప ప్రధాన కార్యదర్శి, ఖమ్మం నుంచి. నమస్కారం అండి.
నమస్కారం.
రైట్, రాజిరెడ్డి గారు, దాదాపు 6 ఏళ్ల తర్వాత సింగరేణిలో మళ్లీ ఎన్నికల నగారా మోగింది.
నమస్కారం సార్.
వచ్చే నెలలో రానున్న ఈ ఎన్నికలకున్న ప్రాధాన్యత ఏంటండి?
సింగరేణిలో 1999 నుంచి గుర్తింపు సంఘ ఎన్నికల నిర్వహణ అనేది జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు 6 సార్లు ఈ ఎన్నికలు జరిగినాయి. ఏడవసారి ఎన్నికల కోసం కసరత్తు ప్రారంభమైంది. ఏప్రిల్ 2న షెడ్యూల్ విడుదల చేస్తామనేటువంటిది రిటర్నింగ్ ఆఫీసర్ గా నియమితులైనటువంటి శ్రీనివాసులు గారు, డిప్యూటీ సిఎల్సి సెంట్రల్ హైదరాబాద్ వారు నోటిఫికేషన్ మాకు రమ్మని చెప్పడం, 2న మరొకసారి మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. దాంట్లో విధి విధానాలు, తర్వాత షెడ్యూల్ ఎప్పుడు అనేటువంటిది విడుదల కాబోతుంది. గత 6వ ఎన్నిక అక్టోబర్ 5, 2017న జరిగింది. ఆ జరిగిన తర్వాత వెంటనే మనకు సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి సిఎల్సి వాళ్ళు కానీ డిప్యూటీ సిఎల్సి వాళ్ళు కొంత జాప్యం చేయడం, దానివల్ల కొంత సందిగ్ధం ఏర్పడడం, గుర్తింపు సంఘానికే ఇస్తామనడం, కాల పరిమితి 4 కాదు 2 అని చెప్పడం, ఆ తర్వాత రిప్రజెంటేటివ్ యూనియన్ కు మేము సర్టిఫికేట్ ఇయ్యమనడం, ఆ దాంట్లో ఏప్రిల్లో మనకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా 5.5 సంవత్సరాల సమయం అయినప్పటికీ దాదాపుగా మాకు సర్టిఫికేట్ ఇచ్చి 5 సంవత్సరాలైనటువంటి ఈ సందర్భంలో ఇప్పుడు 7వసారి జరిగిపోయేటువంటి ఎన్నికలు చాలా ప్రాధాన్యతను సంతరించుకుంటున్నాయి అనేటువంటిది వాస్తవం. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంతో పాటుగా 5 జాతీయ సంఘాలే కాకుండా 33 సంఘాలకు అర్హత కలిగి ఉన్నారు అనేటువంటిది డిప్యూటీ సిఎల్సి గారు కూడా ఇన్ఫార్మ్ చేసినటువంటి సందర్భంలో మొన్న 13వ తారీఖున ఏర్పాటు చేసినటువంటి దాంట్లో 14 యూనియన్లు సంఘాలు అందులో పార్టిసిపేట్ చేసినటువంటి కూడా మనం చూస్తున్నాం. గత సంవత్సరంలో మన గత ఎన్నికల్లో 6వసారి జరిగినటువంటి ఎన్నికల్లో 13 సంఘాలు పోటీలో నిలిచినాయి. దాంట్లో గుర్తింపు సంఘంగా దాదాపుగా 50% ఓట్లను పొందినటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గుర్తింపు సంఘంగా గుర్తింపుతో పాటుగా 9 ఏరియాలలో ప్రాతినిధ్య సంఘంగా గెలిచింది. ఏఐటిసి 2 ప్రాతినిధ్య సంఘాలుగా 2 ఏరియాలలో మందమర్రి అండ్ భూపాల్పల్లిలో గెలిచి ద్వితీయ స్థానంలో ఓట్లను పొందడంతో పాటుగా 2 ఏరియాలలో ప్రాతినిధ్య సంఘంగా కూడా గెలిచినటువంటిది. ఈ సందర్భంలో ఇప్పుడు 33 సంఘాల్లో దాదాపుగా 10 నుంచి 15 సంఘాలు పోటీలో నిలిచేటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ సందర్భంలో ఎవరి గెలుపు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నటువంటి క్రమంలో ప్రధానంగా పోటీ ఉండేటువంటిది ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఏఐటీసీ మధ్యలో ఉంటది అనేటువంటిది కార్మికులందరూ చెప్పుకుంటున్నటువంటిది. గతంలో గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐటీసీ అయితేంది, ప్రస్తుతం 2012 నుంచి ఇప్పటి వరకు 11 సంవత్సరాలుగా గుర్తింపు సంఘంగా కొనసాగుతున్నటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్మికులకు తీసుకొచ్చినటువంటి హక్కులు అయితేంది, వాళ్లకు పోగొట్టినటువంటి హక్కులను తీసుకురావడం అయితేంది, ప్రభుత్వ తో సంప్రదిస్తూ ప్రభుత్వ పరంగా కూడా అనేక లాభాల వాట ప్రకటన అయితేంది, కోల్ ఇండియాలో లేనటువంటి అనేక హక్కులు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అయితేంది, ఇవన్నిటి కూడా కార్మిక వర్గం గుర్తుంచుకుంటుంది. కాబట్టి ఎవరి ద్వారా హక్కులు పోయినాయి, ఎవరి ద్వారా హక్కులు సాధించబడినాయి అనేటువంటిది కూడా కార్మిక వర్గం గుర్తిస్తుంది.
Right
ప్రధానంగా పోయినటువంటి ఈ యొక్క వారసత్వ ఉద్యోగాలను తిరిగి సుప్రీంకోర్టు, హైకోర్టులలో కొంత ఇబ్బంది జరిగి దాన్ని తప్పుగా రాజ్యాంగబద్ధంగా లేనటువంటిది వారసత్వ ఉద్యోగాలు చెప్పినప్పటికీ కూడా గతంలో ఉన్నటువంటి మెడికల్ బోర్డు విధానాన్ని కొనసాగిస్తూ కేసీఆర్ గారు ఇప్పుడు ఇన్వాలిడేషన్ పేరు మీద, కారుణ్య నియామకాల పేరు మీద ఇప్పటి వరకు దాదాపుగా 12,000 మంది ఇన్వాలిడేట్ అయితే 10,000కు పైగా ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నటువంటిది కూడా కార్మిక వర్గం అంతా గుర్తిస్తుంది.
right sir, okay అండి. రైట్
మహిళలకు కూడా ఈసారి కొత్తగా పెళ్ళైన మహిళలకైతేంది, పెళ్లి కాని అమ్మాయిలకైతేంది, వితంతువులకైతేంది, డివోర్స్ అయినటువంటి వాళ్ళకైతే, డిజర్టెడ్ ఉమెన్కి అయితేంది, ఒంటరి మహిళలకు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కోల్ ఇండియాలో లేనటువంటి అవకాశాన్ని ఈరోజు సింగరేణిలో కల్పించినటువంటిది ఇటు ప్రభుత్వ పరంగా ఇటు గుర్తింపు పరంగా చేసిందని గుర్తుపెట్టుకుంది.
రైట్, ఇంకా పూర్తిగా డిస్కస్ చేద్దామండి రాజిరెడ్డి గారు. రైట్, రాజ్ కుమార్ గారితో మాట్లాడదాం. రాజ్ కుమార్ గారు, ఇప్పటి వరకు 6 సార్లు ఎన్నికలు జరిగిన పరిస్థితి.
Sir sir
ఏఐటియుసి 3 సార్లు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 2 సార్లు, ఐఎన్టీయూసీ ఒకసారి విజయం సాధించాయి.
sir sir
ఈసారి గెలుపు ఎవరిది అనుకుంటున్నారు?
sir ఈసారి తప్పక కార్మిక వర్గం అంతా ఏఐటీయూసీనే ఆదరిస్తారు. ఎందుకంటే ఈ ఎన్నికలు ఒక సింగరేణి మొత్తం దివాళా తీసే పరిస్థితిలో ఉన్న ఈ ఎన్నికలు ఎందుకు ఈ దివాళా తీసే పరిస్థితి వచ్చింది, దీనికి సంగతి లేదు, దీనికి రాజకీయ కోణం ఏమైనా ఉందా అనేది ఈరోజు ప్రజలు నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికంగా సింగరేణి దివాళా తీయడానికి రోజు రోజుకు అప్పులు పెరిగిపోయే పద్ధతి వచ్చేస్తూ ఉన్నది. ప్రోటోకాల్ పేరు మీద సింగరేణికి సంబంధించిన నాయకులను గెలిచిన సంఘం అయితేనేమి, ప్రాతినిధ్య సంఘం అయితేనేమి, మిగతా సంఘాలకు కనీసం గౌరవ మర్యాదలు లేని పరిస్థితి ఈరోజు సింగరేణి మేనేజ్మెంట్తో ఉన్నది. ప్రోటోకాల్ పేరు మీద గెలిచిన వార్డు మెంబర్ల నుండి షురూ చేస్తే ఎమ్మెల్యేల దాకా వాళ్ళనే పిలిచి ఈరోజు పని చేయించుకునే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఈరోజు కార్మికులు ఏమీ అభిప్రాయపడతా ఉన్నారంటే, అసలు సింగరేణిలో ఎన్నికలు ఎందుకు పెట్టిర్రు, పెట్టడం వల్ల కోడ్ ఆఫ్ డిసిప్లిన్లో ఏం రాసుకున్నాం, మేనేజ్మెంట్తో చర్చల ప్రక్రియ ఎట్లా ఉండాలి, ప్రక్రియ అసలు స్ట్రక్చర్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయా, ఈరోజు డైరెక్టర్ నుంచి డైరెక్టర్ చైర్మన్ నుండి ఎన్ని 3 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి జరగాల్సిన స్ట్రక్చర్ సమావేశాలు జరగడం లేదు కదా, కనీసం ఒక ట్రాన్స్ఫర్ల కోసము లెటర్లు రాసి ఈరోజు కార్మికులకు ఏదో చేస్తామన్న దాన్ని తప్ప ఈరోజు స్ట్రక్చర్ సమావేశాల ద్వారా కార్మిక వర్గానికి ఏమి మెరుగబెట్టింది లేదు. ఒక ఉదాహరణ చేసినట్టయితే మాకు తెలిసి ఈరోజు లాభాల వాటా ప్రకటించే క్రమంలో కూడా ముఖ్యమంత్రి గారు గతంలో మేము కూడా 4 సార్లు ఈరోజు సింగరేణిలో గెలిచినాం కాబట్టి ఈరోజు ఏదైతే ఆర్ఎల్సీకి మేము ఒక డిమాండ్ నోటీస్ ఇచ్చిన తర్వాత, స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన తర్వాత వారు ముఖ్యమంత్రి గారు తీసిన దగ్గర పోయి ముఖ్యమంత్రి గారు యూనియన్లతో మాట్లాడి మీకు 1% పెంచినామా 2% పెంచినామా అనేది చెప్పి ఈరోజు కార్మికులకు ఆ సందేశాన్ని పంపేది. కానీ ఈరోజు ట్రేడ్ యూనియన్ అందరినీ పక్కకు పెట్టేశారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మాత్రమే ఈరోజు చర్చ చేసి కార్మిక వర్గానికి ఇంత పర్సెంట్ పెంచినామని చెప్పి తేదీని ప్రకటించి డైరెక్ట్గా కార్మిక వర్గం జీతాలు పైసలు పడతానే తప్ప ట్రేడ్ యూనియన్ నాయకులకు తెలియనే తెలియదు. అంటే ఈరోజు ఏం జరుగుతూ ఉంది? సింగరేణిలో ఎన్నికలు ఎందుకు పెట్టాలి? ఈరోజు కార్మిక నాయకులు అబాస్పాలు ఎందుకు చేయాలి? ఈరోజు ఇది టీబీజీకేఎస్ నాయకులకు కూడా వర్తిస్తుంది. 15 ఆగస్టు 26 జనవరి ఏదో జరిగినప్పుడు కనీసం జెండా పండగ పిలిచి కార్మిక నాయకులతో మాట్లాడించే పరిస్థితి ఉండేది. ఈరోజు మొత్తం రాజకీయ పరపరమైంది. అంతేగాక సింగరేణిలో ఆర్థికంగా ఈరోజు రావాల్సిన బకాయిలను గుర్తింపు కార్మిక సంఘం ఏదైతే ఉందో టీబీజీకేఎస్ అడగలేని పరిస్థితిలో ఉన్నది ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఈరోజు జెన్కో సింగరేణి నుంచి బొగ్గుంటా ఉన్నది. ఒకవైపు పవర్ మనం ఈరోజు ఏదైతే మనం జన్కో నుండి ఇస్తూ ఉన్నామో, ఆ పవర్ మన ఎస్టీపీపీ నుండి ఇస్తూ ఉన్నామో అది వాళ్ళు వాడుతూ ఉన్నారు. కానీ నయా పైసా ఈరోజు సింగరేణి కట్టే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే ఈరోజు టీబీజీకేఎస్ గుర్తింపు కార్మిక సంఘం వాళ్ళ రాజకీయ పార్టీ టీఆర్ఎస్ ఉంది కాబట్టి అడగలేని పరిస్థితి ఉంది. అదే కాకుండా కూడా ఆలోచించాలి. ఈరోజు మనం 12,000 ఉద్యోగాలు ఇచ్చినాము. ఇచ్చినాక కార్మికుల సంఖ్య తగ్గుతుందా పెరుగుతుందా? ఒకవైపు 60,000 మంది కార్మికులు ఉన్నప్పుడు ఈ టీబీజీకేఎస్ గుర్తింపు కార్మిక సంఘాలు గెలిచింది. కానీ ఈరోజు చూస్తే ఒకవైపు 12,000 మంది కార్మికులు ఉన్నా ఈరోజు 40,000 మంది 40,000 లోపే కార్మిక వర్గం ఉన్నారు.
ఓకే. రైట్, ఓకే అండి.
ఈరోజు మరి తగ్గుతనమా పెరుగుతనమా అనేది కూడా అర్థం చేసుకోవాలి.
రైట్, ఓకే. రాజిరెడ్డి గారు, గెలుపుపై తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ధీమా సరే, అయితే ప్రభుత్వం ఎన్నికలను ఇంతకాలం వాయిదా వేస్తుండడానికి కారణం ఏంటండి?
ఈరోజు ప్రభుత్వ పరంగా ఎన్నికలు వాయిదా అనేది పడట్లేదు. ఒకటి, 2 సంవత్సరాల కాల పరిమిత, 4 సంవత్సరాల కాల పరిమిత అనేటువంటిది ఎన్నికలకు ముందు తేల్చాల్సినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి డివైసిఎల్సి గారు ఎన్నికల తర్వాత తెలియజేయడం జరిగింది ఒకటి. దీంట్లో మేము గెలిచినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గతంలో ఐఎన్టీయూసీ కాల పరిమితి 4, ఏఐటీసీ 4, టీబీజీకేఎస్ కూడా 4 చేసిన తర్వాత 3 పర్యాల తర్వాత 4వ పర్యాయాన్ని మళ్ళీ 2 సంవత్సరాలకు తగ్గించడం అనేది సరైంది కాదు అనేటువంటిది చెప్తూ మాట్లాడుతున్నటువంటి క్రమంలో మనకు కరోనా వచ్చినటువంటి సందర్భంగా ఎన్నికల నిర్వహణ జరగకపోవడం, దాని ద్వారా ఇతర సంఘాలు వాళ్ళు ఎన్నికలు ఇది స్ట్రక్చర్ మీటింగ్ పీరియాడికల్ గా జరిగేటువంటి జరపకూడదు అనేటువంటి చెప్పినటువంటి సందర్భంలో ఇది డిలే అవుతున్నది. ఈ డిలే అయినటువంటి సందర్భంగా కోర్టుకు వెళ్ళినటువంటి తరుణంలో కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారంగా ఈరోజు ఈ ఎన్నికల నిర్వహణకు సమాయత్తమైనరు డిఎల్సిఎల్సి గారు ఏర్పాటు చేసినటువంటిది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వము ఎన్నికలు లేట్ చేసింది, కావాలని చేసింది అనేటువంటి కాదు. ఈరోజు ఎన్నికలు ఎప్పుడైనా సిద్ధమని 2020లో జరిగినటువంటి సందర్భంలో డివైసిఎల్సి దగ్గర తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం లిఖిత పూర్వకంగా లెటర్ ఇచ్చినటువంటిది వాస్తవం. కాబట్టి ఎక్కడ కూడా ఈరోజు డిలే చేయాలి, దానివల్ల ఏదో లబ్ధి చెందాలనేటువంటి ఆలోచన లేదు. ఎప్పుడు ఎంత జరిగినా, ఎంత లేట్ జరిగినా ఏదైనా సరే సకాలంలో కార్మికులకు రావాల్సినటువంటి ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తూ జీతం ఒక్కరోజు లేటు కానీ, లాభాల వాటా కానీ, దీపావళి బోనస్ కానీ, ఏరియర్స్ కానీ ఏ ఒక్క పైసా కూడా లేట్ చెయ్యకుండా ఇప్పించినటువంటిది కూడా ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఈరోజు పవర్ తీసుకుంటుంది, కోల్ తీసుకుంటుంది, దాని ద్వారా బకాయిలు పెరుగుతున్నాయి అని అంటే మరి రోజు రోజుకు పెరుగుతున్నటువంటి బకాయిల ఆ అమౌంట్ పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి, అంటే పీరియాడికల్ గా పే చేస్తున్నప్పటికి కూడా ఒకవైపు పవర్ తీసుకుంటుంది, రెండో వైపు బొగ్గు తీసుకుంటుంది కాబట్టి కొంత బకాయిల ఉన్నటువంటి మాట వాస్తవం. గతంలో మేము మొదటి పర్యాయం గెలిచినప్పుడు ఒక్కొక్క సందర్భంగా అసలు డబ్బులు ఇవ్వడానికి లేదు, లాభాల వాటా ఇవ్వడానికి లేదు అని అంటే C&MD ఆ జెన్కో వాళ్లకు వెళ్ళి ఎక్కువ అధికంగా డబ్బులు తెప్పించుకొని ఇప్పించినటువంటి సందర్భాలు కూడా తెలంగాణ రాకముందు ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం 2012లో గెలిచిన తర్వాత కూడా చూసాం. దీంతో పాటుగా ఈరోజు 12,000 ఉద్యోగాలు ఇచ్చినప్పుడు అదనంగా ఇచ్చినటువంటి సందర్భంలో సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి చర్చలో ఈరోజు సంఖ్య పెరుగుతుంది అనేది చెప్తా ఉన్నాం. ఒకవేళ వీళ్ళు 2 ఏళ్లలో దిగిపోయేటువంటి కార్మికులకు బదులుగా 35 నుంచి 40 సంవత్సరాలు చేసే కార్మికుల్ని వాళ్ళ కొడుకును కానీ కూతుర్ని కానీ పెట్టుకోవడం వలన కార్మికుల సంఖ్య పెరుగుతుంది.
రైట్, ఓకే అండి.
లేనట్లయితే ఈ 12,000 మంది ఇప్పటికే దిగిపోయినట్లయితే 28,000 మంది మాత్రమే సింగరేణిలో పనిచేసేటువంటి అవకాశం ఉండేదాన్ని ఈరోజు 40,777 మంది కార్మికులు ఉండేటట్టుగా ఏర్పాటు చేసింది.
రైట్, ఓకే రాజిరెడ్డి గారు.
దానికి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం, సింగరేణి యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయం, దాని వెనుక మా యొక్క తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పాత్ర ఉంది అని అంటున్నాం.
రైట్ రాజిరెడ్డి గారు, ఓకే అండి. రైట్, ఓకే రాజ్కుమార్ గారు, సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటండి? ఏఐటియుసి కావచ్చు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కావచ్చు, వాటి పరిష్కారంలో ఇప్పటి వరకు ఏం చేశాయి?
కట్టాయి
రాజ్ కుమార్ గారు వినిపిస్తోందా?
లోపల ఏం వినపడతలేదు. ఆయన మాట్లాడతాడా?
రాజ్ కుమార్ గారు వినిపిస్తోందా? రైట్, రాజిరెడ్డి గారు మీరు చెప్పండి సార్, సింగరేణి కార్మికులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రధానంగా? ఏఐటియుసి కావచ్చు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కావచ్చు, వాటి పరిష్కారంలో ఇప్పటివరకు ఏం చేశాయి?
సింగరేణిలో సమస్యలు అనేటి అనునిత్యం 24/7 ఉంటా ఉంటాయి. చిన్న చిన్న సమస్యలతో పాటుగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు చాలా ఉండేటివి. మేము ఏదైతే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గెలిచిన తర్వాత తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత మా గౌరవ అధ్యక్షురాలుగా కల్వకుంట్ల కవిత గారు ఎన్నికైన తర్వాత దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనేక సమస్యలకు పరిష్కారం చూపడం జరిగింది. ఉదాహరణకి వృత్తి పన్ను అనేటువంటిది సింగరేణిలో ఉన్నటువంటి ప్రతి కార్మికునికి ఉండేటువంటి దాన్ని తాత్కాలికంగా రద్దు చేసినటువంటి ఎన్టీ రామారావు రద్దు చేసింది తెరపైకి వచ్చినటువంటి సందర్భంలో కేసీఆర్ గారు అసెంబ్లీలో తీర్మానం చేసి సింగరేణి కార్మికులకు, అధికారులకు కాదు, కార్మికులకు మాత్రం వృత్తి పన్ను శాశ్వతంగా రద్దు చేసినటువంటి చరిత్రతో పాటుగా ఆ సమస్య పరిష్కారంతో పాటుగా ఈ యొక్క ఉద్యోగాలు ఇచ్చేటువంటి దాన్ని పరిష్కరిస్తూనే ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటుగా గతంలో క్వార్టర్స్ కూడా సింగిల్ బెడ్రూమ్ క్వార్టర్స్ ఉన్నటువంటి దాన్ని కూడా ఈరోజు సత్తుపల్లిలో అయితేంది, భూపాలపల్లిలో అయితేంది డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం చేపట్టడంతో పాటుగా ఏసీ కోసం నా ఇంట్లో కుటుంబ సభ్యులకు అనారోగ్యం ఉన్నది, వాళ్ళకి ఏసీ సౌకర్యం ఉన్నట్లయితే ఆరోగ్య తీవ్రత అనేది అనారోగ్యం పెరగకుండా ఉంటుంది అని మేము డబ్బులు కట్టుకుంటాం, మీటర్ పైసలు చెల్లిస్తామంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దాన్ని ఈరోజు ఏ కార్మికుడు ఇవాళ అపాయింట్ అయినటువంటి కార్మికుని కూడా క్వార్టర్ ఇచ్చినట్లయితే అడగంగానే ఉచితంగా ఎలాంటి బిల్లు అదనం చెల్లించకుండానే ఏసీ సౌకర్యం కల్పించడంతో పాటుగా ఈరోజు కోల్ ఇండియాలో బేసిక్ మీద 1% ఎలక్ట్రిక్ ఛార్జెస్ కు 8వ వేజ్ బోర్డు నుంచి ఒప్పందం జరుగుతున్న కోల్ ఇండియా కార్మికులు చెల్లిస్తున్నప్పటికి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు శ్రీరాంపూర్లో తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా ఈరోజు ఒక్కొక్కరికి 1000 నుంచి 1500 రూపాయలు ప్రతి నెల రికవరీ అయ్యేటువంటి ఎలక్ట్రిక్ ఛార్జెస్ ని ఈరోజు బంద్ చేపించినటువంటి చరిత్ర కూడా ఉన్నది. దీంతో పాటుగా కార్మికుడి యొక్క తల్లిదండ్రులకి సూపర్ స్పెషాలిటీ వైద్యం అందకపోవడం వల్ల అనేక మంది ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు మా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం విజ్ఞప్తి మేరకు కార్మికుని యొక్క తల్లిదండ్రులకు ఉచితంగా వైద్యాన్ని కార్పొరేట్ స్థాయిలో అందించినటువంటి యొక్క పరిష్కారాన్ని చూపింది. ఇది కోల్ ఇండియాలో ఇప్పటికి కూడా ఏ కార్మికుని తల్లిదండ్రులు కూడా ఉచిత కార్పొరేట్ వైద్యం లేదు. లక్షలాది రూపాయలు ఒక్కొక్క కార్మికునికి మిగులుగా ఉండేటట్టుగా ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకునేటట్టుగా ఏర్పాటు చేసింది. ఇప్పుడు సింగరేణి యాజమాన్యంతో ఒప్పించి ఇది అమలు చేస్తున్నటువంటిది కూడా మనం చూస్తున్నాం. దీంతో పాటుగా మహిళలకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడమే కాకుండా వాళ్లకు మెటర్నిటీ లీవ్ 6 నెలలకు పెంచడం అయితేంది, 2 సంవత్సరాల CCL ను కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి చరిత్ర కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని. అంతేకాకుండా ఈరోజు కొత్త బావులు కావాలనేటువంటి సందర్భంలో కూడా అనేక కొత్త బావులను కూడా తెచ్చినప్పటికి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఆ వేలం వేసేటువంటి ప్రక్రియలో ఇంకా కొన్ని బావులను మనం తీసుకొచ్చుకుందాం అనుకున్నా కానీ తీసుకురాలేకపోతున్నటువంటి
రాజిరెడ్డి గారు ఇన్ని సమస్యలు పరిష్కరించారని చెప్తున్నారు. రాజిరెడ్డి గారు ఇన్ని సమస్యలు పరిష్కరించారు అని చెప్తున్నారు. ఇక ఎటువంటి సమస్యలు లేవా సింగరేణిలో?
ఉన్నాయి. నేను అందుకే అన్నా, సింగరేణి కార్మికులకు అనునిత్యం సమస్యలే ఉంటాయి. ఎందుకంటే రోజు రోజుకు యాజమాన్య ఎత్తుగడలైతుంది, యాజమాన్య పోకడలైతేంది, వాళ్ళ వైఖరి అయితేంది, కార్మికుల నుంచి ఎక్కువ పనిని తీసుకోవాలనేటువంటి సందర్భంలో పని ప్రమాదాలు జరిగినటువంటి దాని మీద వాళ్ళ మీద ఒత్తిడి పెంచడం అయితేంది, ప్రమాదాలు జరిగినటువంటి సందర్భంలో వాళ్ళకు ఛార్జ్ షీట్లు ఇవ్వడం అయితేంది, సస్పెండ్ చేయడం అయితేంది, ఇంక్రిమెంట్లు కట్ చేయడం అయితేంది, డిస్మిస్లు చేసేటువంటి చరిత్ర కూడా ఈరోజు ఉన్నది. దాన్ని ఎంత తగ్గించినప్పటికీ కూడా ఇంకా ఆ సమస్య అనేటువంటిది అక్కడక్కడ ఉంటున్నాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో పాటుగా ఈరోజు ఒకే ఒకటి కార్మికులు అందరూ అడుగుతున్నది ఏంటంటే, మేము 30-35 సంవత్సరాల కాలం పనిచేసినప్పటికీ కూడా మేము దిగిపోయిన తర్వాత మాకు ఇచ్చేటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే CMPF fund gratuity ఉంటుందో ఈ డబ్బులతోటి మా పిల్లల చదువులకు పెళ్లిళ్లకు పోగా మిగిలినటువంటి డబ్బుతోటి ఒక సొంత ఇల్లు కట్టుకోలేకపోతున్నాం.
రైట్
సొంత ఇల్లు కట్టుకోవడానికి రెండు ప్రతిపాదనలు వస్తున్నాయి. ఒకటి నా క్వార్టర్ను నాకే ఇవ్వాలి అనేటువంటిది ఒకటి అయితే, రెండోది నాకు ఒక 200 గజాలు ఎక్కడన్నా స్థలం నాకు కట్టుకునేటువంటి అవకాశం ఉన్న చోట ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి డిమాండ్ ప్రధానంగా కార్మికులలో ఉన్నది.
రైట్ రాజిరెడ్డి గారు, రైట్
దీనికి గతంలో మనం ప్రత్యామ్నాయంగా 10 లక్షల రూపాయల లోన్ తీసుకున్నటువంటి వాళ్లకు వడ్డీని తిరిగి చెల్లించేది ఇచ్చినప్పటికి కూడా ఈ డిమాండ్ అనేది ఇంకా ప్రధానంగా ఉంది.
రైట్ ఓకే అండి రాజిరెడ్డి గారు. రైట్, చర్చలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. స్వాగతం రాజ్ కుమార్ గారు. సింగరేణిలో మొత్తం 32 వరకు కార్మిక సంఘాలు ఉన్నాయి.
Sir sir
సింగరేణిలో మొత్తం 32 వరకు కార్మిక సంఘాలు ఉన్నాయి.
sir
వాటిల్లో తుది ఎన్నికల్లో నిలిచేవి ఎన్నండి? ఈసారి పొత్తులు ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
sir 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 ప్రస్తుతం అయితే సింగరేణిలో ఏఐటీసీ ఒంటరిగా పోటీ చేస్తూ ఉన్నది. ఎవరితోని పొత్తు ఉండదు. ఎందుకంటే ఇక్కడ మిగతా ట్రేడ్ యూనియన్ ఎన్నికల్లాగా ఇక్కడ పొత్తుతో పనిచేసేది ఉండదు. కాబట్టి ఈసారి స్పష్టంగా చెప్తా ఉన్నాం, Singareni collieries workers union AITC ఒంటరిగా పోటీ చేస్తూ ఉంది సార్.
రైట్, ఎలాంటి పొత్తులు ఉండే అవకాశం లేదు.
లేదు సార్.
రైట్, ఓకే అండి. రాజిరెడ్డి గారు, ఈ ఎన్నికల్లో ఎలక్ట్రానిక్ Voting మిషన్లు ప్రవేశపెడతామంటే కార్మిక సంఘాలు వ్యతిరేకించడానికి కారణం ఏంటండి?
Okay sir.
ఎందుకని బ్యాలెట్ విధానమే కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పటి వరకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 2004 నుంచి కూడా ఒంటరిగానే పోటీ చేస్తూ 1, 3, 5, 9 ఇలా గెలుచుకుంటూ వచ్చినటువంటిది. ఇప్పుడున్నటువంటి సిస్టమ్ 98 స్టార్ట్ అయినటువంటి సింగిల్ బ్యాలెట్ సిస్టమ్ ద్వారానే ఇప్పటి వరకు కూడా గెలుచుకుంటూ వచ్చాం. ఎవరితో పొత్తు పెట్టుకోలేదు. ఇక్కడ రెండు బ్యాలెట్లు అడుగుతున్నటువంటి దాంట్లో నాకు అర్థమైనటువంటిది, నాకున్న అవగాహన మేరకి ఈరోజు చిన్న చిన్న సంఘాలు, అధిక కార్మికుల సభ్యత్వం లేనటువంటి సంఘాలు, మనం గెలుస్తామా గెలవమా ఒంటరిగా పోటీ చేస్తామనేటువంటి సంఘాలు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరికి మద్దతు తెలుపుకుంటూ మనం గెలుచుకున్నట్లయితే గుర్తింపు సంఘంగా గెలవలేము అనేటువంటి సంఘాలు ఆయా ఏరియాలలో గెలుచుకోవడానికి అవకాశం ఉంటది అనేటువంటి ఆలోచనతో మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపిస్తున్నది. అంతే తప్పితే ఇప్పటి వరకు ఏఐటీసీ గతంలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నది, అంతకుముందు మొన్నటి కాలంలో ఐఎన్టీసీతో పొత్తు చేసుకున్నది. ఆ పొత్తులలో అనేక ఇబ్బందులు కూడా ఏర్పడినటువంటిది కూడా చూసినాం. గతంలో ఐఎఫ్టి ఏఎఫ్టి కూడా పొత్తు పెట్టుకున్నటువంటివి కూడా ఎక్కడ ఈ 2-3 రకాల పొత్తులు ఎక్కడ కూడా పొసగలేదు, సరైనటువంటి కార్మికులకు న్యాయం చేయలేకపోయినాయి అనేటువంటిది కూడా కార్మికులలో అందరికీ తెలిసినటువంటి సందర్భంలో ఈ సింగిల్ బ్యాలెట్ సిస్టమ్ ద్వారానే ఒకే సంఘానికి గుర్తింపు సంఘంగా వచ్చినట్లయితే బాగుంటది అనేటువంటి ఉద్దేశంతో పాటుగా కొన్ని చిన్న సంఘాలు ఇప్పుడు ప్రధానంగా టీబీజీకేఎస్, ఏఐటిసి, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్ ప్రధానంగా 95% ఓట్లు సాధించినటువంటి ఈ 4 సంఘాలు సింగిల్ బ్యాలెట్ అంటున్నాయి. 5%తో ఉన్నటువంటి మిగతా 15-20 సంఘాలు అంటే వాళ్ళేమో డబుల్ బ్యాలెట్ ఉంటే బాగుంటది, ఏరియాలో ఒకటి, టోటల్ గా కార్పొరేట్ లో గెలవడానికి ఇంకొక ఓటు పద్ధతి ఆర్టీసీలో ఉన్నట్టుగా ఉంటే బాగుంటది అనేటువంటి వాళ్ళ ఆలోచనతోటి ముందుకు పోతున్నారు.
అయితే రాజిరెడ్డి గారు ఇంకొక ప్రశ్న.
కాబట్టి
రాజిరెడ్డి గారు ఇంకొక ప్రశ్న, కాంట్రాక్ట్ కార్మికులకు ఓటు కల్పించడంలో కార్మిక సంఘాలు ఎందుకని తాటిపైకి రావటం లేదు? ఇది వారి విషయంలో వివక్ష కాదా? ఏమంటారు
ఇది డివైసిఎల్సి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను రిటర్నింగ్ ఆఫీసర్ గా సింగరేణిలో ఉన్నటువంటి పర్మనెంట్ కార్మికులకి గుర్తింపు సంఘ ఎన్నికలు జరపడానికి మాత్రమే నియామకం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికులు లేదా అవుట్ సోర్సింగ్ కార్మికులు అనేటువంటి వాళ్ళకి ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటిది ఎక్కడా లేదు. ఒకవేళ నిర్వహించాలి అనేటువంటి మీ డిమాండ్ ఉన్నట్లయితే, అది ఒప్పుకున్నట్లయితే, యాజమాన్యం మీరు ఒప్పుకున్నట్లయితే దానికి సపరేట్ గా ఎన్నికలు జరుపుతాం తప్పితే పర్మనెంట్ వాళ్ళను అవుట్ సోర్సింగ్ వాళ్ళను కలిపి జరపడం అనేటువంటిది సాధ్యం కాదు. నాకున్నటువంటి ఈ యొక్క గైడ్ లైన్స్ ప్రకారంగా కానీ, లేకపోతే కూడా ప్రాక్టీస్ ప్రకారంగా కానీ, ఇంకా ఇతర సంస్థలలో ఉన్నటువంటి పద్ధతులు కానీ ఏది కూడా కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా జరిపేటువంటి ఎన్నికల అధికారిగా నా పరిధిలో లేనటువంటి విషయం అనేటువంటిది అడిగినటువంటి సంఘాలకు డివైసిఎల్స్ గారు సమాధానం చెప్పడం జరిగింది.
మీరు ఎట్లాంటి సూచన చేశారండి మరి?
మేము ఇప్పుడున్నటువంటి విధానమే కాంట్రాక్ట్ కార్మికులు లేదా అవుట్ సోర్సింగ్ కార్మికులు అనేటువంటి వాళ్ళకి కాకుండా వాళ్ళకి సపరేట్ గా ఎన్నికలు పెట్టండి, అలాగే పర్మనెంట్ కార్మికులకు పెట్టాల్సినటువంటి ఎన్నికలు వీటిని యథావిధిగా జరపండి అని. ఎందుకంటే వాళ్లకున్నటువంటి సమస్యలు వేరు, ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలు వేరు. వాళ్లకు మినిమం వేజెస్ అయితేంది, ఆసుపత్రి వైద్యం అయితేంది, లేకపోతే ఈఎస్ఐ ఫెసిలిటీస్ అయితేంది, కనీస రక్షణ సౌకర్యాలు అయితేంది, ప్రతి విషయంలో కూడా వాళ్ళకు అడుగడుగున కూడా ఇబ్బందులు ఉన్నటువంటి కాబట్టి వాళ్ళ వైపు మనం కేంద్రీకరించాలంటే వాళ్లకు కొన్ని సంఘాలు మాత్రమే ఈరోజు పనిచేస్తా ఉన్నాయి, కొన్ని సంఘాలకు మాత్రమే వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సభ్యత్వం ఉన్నటువంటి కార్మికులు ఉన్నారు. కాబట్టి దానికి వేరుగా దీనికి వేరుగా నిర్వహించినట్లయితే మాకు అభ్యంతరం లేదు. దీన్ని మాత్రం గుర్తింపు సంఘ ఎన్నికలు మాత్రం పర్మనెంట్ కార్మికులతోటే జరపాలనేది చెప్పడం జరిగింది.
రైట్, ఓకే. రాజ్ కుమార్ గారు, తెలంగాణలో దాదాపు 7 జిల్లాల్లో సింగరేణి కార్మిక సంఘం విస్తరించున్న పరిస్థితి, ఎన్నికల ప్రభావం తర్వాత పరిణామాలపై ఎట్లా ఉండబోయే అవకాశం ఉందండి?
సార్ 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 తప్పక ఉంటుంది సార్ ఆ ప్రభావం. ఎందుకంటే ఇప్పుడు సింగరేణిలో వాస్తవం చూడాలంటే కార్మిక వర్గం అంతా ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయనే ఒక ఉత్కంఠమైన పరిస్థితిలో ఈరోజు ఉన్నది సార్. కానీ ఇక్కడ ఈరోజు జనరల్ అనాలిసిస్ ఏంది, మిగతా వాళ్ళు అనుకునేది ఏంది, వాస్తవ పరిస్థితులు ఏంటంటే ఈ 7 జిల్లాలో కనుక ఎన్నికలు జరిగితే రిజల్ట్ కనుక టీబీజీకేఎస్ వ్యతిరేకంగా ఉంటే టీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో అనుకూలమైన వాతావరణం ఉండదు. ఎందుకంటే గత ఎన్నికల్లో చూసినట్టయితే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ సింగరేణి 7 బెల్ట్ 7 జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడగొట్టిన ఒక పరిస్థితి చూస్తూ ఉన్నాం గతంలో, గత ఎన్నికల్లో చూస్తే. ఈసారి ఆ ప్రభావం ఉంటుందేమన్న దాని మీద ఒక అభిప్రాయం ఉండొచ్చు. అందుకనే ఈ ఎన్నికలు కూడా జర ఆలస్యంగా జరపాలనేది కూడా ఇటు యాజమాన్యం ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎత్తుగడ కావచ్చు అనేది మేము అనుకుంటా ఉన్నామండి.
రాజిరెడ్డి గారు మీరేం చెప్తారండి? కొంచెం బ్రీఫ్గా చెప్పండి.
ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు ఎప్పుడు జరిగినా సిద్ధమని చెప్తున్నాం. మేము ఒక ఫెడరేషన్కి సంబంధించినటువంటి వాళ్ళం కాదు. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం టిఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటిది మా యొక్క గౌరవ అధ్యక్షురాలు కవిత గారు. కాబట్టి రాజకీయ నేపథ్యం మాకున్నది కాబట్టి రాజకీయ వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగానే మేము ఎన్నికలకు వెళ్ళాలనేటువంటిది. కాబట్టి మేము ఎన్నికలకు ఎప్పుడైనా సిద్ధం అని చెప్పినాము అని అంటే అలాంటి ప్రభావం అనేది ఎక్కడా ఉండదు అని. ఈరోజు 6 జిల్లాలతో పాటుగా కొత్తగా ములుగు జిల్లాలో వెంకటాపురం మైన్ ఏర్పడినట్లయితే 7 జిల్లాల్లో ఉండేటువంటి దాంట్లో ప్రధానంగా కొన్ని నియోజకవర్గాలలో మాత్రమే సింగరేణి కార్మికులు ఓటమిని నిర్ణయించేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును,
ఉదాహరణకు చూసినట్లయితే గోదావరి కానీ మంచిర్యాల, మన చెన్నూరు లాంటిది అయితేంది, అలాగే కొత్తగూడెం, ఇలాంటి చోట్ల ప్రధానంగా భూపాలపల్లి, ఈ 5-6 కాన్స్టిట్యుయెన్సీలలో ప్రధానంగా ఓటమి గెలుపు అనేది సింగరేణి కార్మికులు వాళ్ళ కుటుంబ సభ్యుల నిర్ణయం ప్రకారంగా జరుగుతుంది అంతే తప్పితే ఈరోజు ములుగు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు 10 మంది కార్మికులు కూడా లేరు. వాళ్ళ ప్రభావం ఉంటది అనేటంటే దీని యొక్క పరిసరంగా పక్కన ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి కొంత ఆలోచన విధానం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అక్కడ ఉండడం వల్ల కొంత ఎఫెక్ట్ ఉంటది అనేటువంటి ఇది ఖచ్చితంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరొకసారి గుర్తింపు సంఘంగా గెలవడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వంలో జరిగేటువంటి ఎన్నికల్లో కూడా మద్దతు ఉంటుంది.
right, okay sir, right, okay,
దానికి ఒక భూమి వస్తుంది. దాంతో మరొకసారి ఈ ప్రాంతంలో 7 జిల్లాల్లో జరిగే ఎన్నికల్లో కూడా టిఆర్ఎస్ గెలవడానికి అవకాశం ఉంటుంది.
right అండి. రైట్ రాజిరెడ్డి గారు, రాజ్ కుమార్ గారు ధన్యవాదాలు చర్చలో పాల్గొన్నందుకు. సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. బ్యాలెట్ విధానంలో జరగడము, అట్లాగే వాయిదాల తర్వాత జరగడము, ఈ ఎన్నిక ఫలితం రాజకీయంగా కొంచెం కీలకం కావడంతో ఇది ఇందు కారణంగా కనిపిస్తోంది. అదేవిధంగా చూస్తే ప్రధానంగా కార్మికుల సమస్యల పరిష్కారమే తమ మొదటి ప్రాధాన్యమని, అట్లాగే వారసత్వ ఉద్యోగాల భర్తీ కూడా తమ కీలక ప్రాధాన్యం అని చెప్పి గుర్తింపు కార్మిక సంఘం నాయకులు చెబుతున్న పరిస్థితి. ఇది నేటి Pratidhwani. నమస్కారం.